శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో రెండవ సోమవారం రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను, ఇంకా ఈరోజు పదహారు సోమవారాల వ్రతం అనేది నేను స్టార్ట్ చేసి తొమ్మిదో వారం పూజ అనేది చేసుకున్నానండి. సో ఇంకా కార్తీక మాసంలో నేను ఎలా పూజలు అవి చేసుకుంటూ ఉంటాను అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ శంభో శంకరాయ నమో నమః. శివకేశవులకి ప్రీతిగల కార్తీక మాసంలో మనం చేసే స్నానము, దానము, శివపూజ, విష్ణు పూజ, ఇంకా కార్తీక దామోదరుడిని ఉద్దేశించి వెలిగించే దీపము, ఇంకా సాయంకాల ప్రదోష వేళలో శివయ్యను పూ పూజించడము, ఇంకా దేవాలయాలు దర్శించుకోవడము, అక్కడ దీపాలు వెలిగించుకోవడము, కుదిరితే అభిషేకాలు చేయించుకోవడము, ఇలాంటివి అన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం కార్తీక మాసంలో. ఇంకా వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. ఇంకా శివాభిషేకాలు అయితే ప్రతి సోమవారం జరుగుతాయి, ప్రతినిత్యము జరుగుతాయి. ఇంకా సోమవారం ప్రత్యేకంగా జరుగుతాయి అభిషేకాలు. ఇంకా ఏదో ఒక రకమైన అన్నాభిషేకం అని ఏదో ఒక ఉత్సవం అనేది ఒక్కొక్క వారము చేస్తూ ఉంటారు. బిల్ లక్ష బిల్వార్చన అని, పుష్పార్చన అని, కళ్యాణం అని, శివ కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం అని ఇలా రకరకాలుగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. దేవాలయాలు అయితే ఎప్పుడు కిటకిటలాడిపోతూ ఉంటాయి అన్నమాట. నేను కూడా ఈరోజు అంటే మొదటి సోమవారం నాకు అవకాశం కుదరలేదు, అందుకని ఇవాళ రెండవ సోమవారం పూజ అనేది చేసుకున్నాను. వీడియోలో స్టార్టింగ్లో నేను ఉసిరి చెట్టు చూపించాను కదండి. మా అపార్ట్మెంట్లో కాంపౌండ్ పక్కన మేము పెట్టుకున్నాం అనమాట. ఉసిరి చెట్టు ఉంది మాకు. అక్కడ నేను క్లీన్ చేసుకున్నాను. అది ఎప్పుడంటే మనకి కోటి సోమవారం వస్తుంది కదా, ఆ రోజు నేను తీసిన వీడియో అనమాట. ఆ రోజు శుభ్రం చేసుకొని, అంతకుముందు నాకు కుదరలేదనమాట ఫస్ట్ ఫోర్ డేస్. తర్వాత నేను ఆ రోజు శుభ్రం చేసుకొని అక్కడ ముగ్గు అది పెట్టుకొని వచ్చి సాయంత్రం మళ్ళీ ఇంట్లో పూజ అది చేసుకొని తులసి కోట దగ్గర దీపాలు వెలిగించుకొని తర్వాత కింద అక్కడ దీపాలు వెలిగించేసి ఉసిరి చెట్టు దగ్గర ఆ రోజు ఉసిరి దీపం వెలిగిస్తే చాలా మంచిది కదండి, అందుకని ఉసిరి దీపారాధన కూడా చేసుకొని తర్వాత గుడికి వెళ్ళి అక్కడ ఆకాశ దీపాన్ని దర్శించుకొని వచ్చానన్నమాట. దేవాలయంలో కూడా చాలా చాలా బాగా చేస్తూ ఉంటారు పూజలు. మా ఊరి గ్రామ దేవత అనమాట నల్లపోచమ్మ దేవాలయము. చాలా బాగా జరుగుతాయి ఇక్కడ పూజలు అయితే. ఇంకా అలా ప్రతిరోజు కూడా అప్పటి నుండి సాయంత్రం పూట ఆకాశ దీప దర్శనానికి వెళ్తూ ఉంటాను. ఇంకా సోమవారాలు ప్రత్యేకమైన పూజలు జరిగేటప్పుడు కూడా పాల్గొంటూ ఉంటాను అనమాట. ఇలా నేను చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇంట్లో ఈరోజు పూజ ఎలా చేసుకున్నాను, ఇంకా నేను పదహారు సోమవారాల వ్రతం స్టార్ట్ చేసి నైన్త్ వీక్ చేసుకుంటున్నాను ఈరోజు. సో ప్రసాదం చేసుకోవాలి కదండి. ప్రసాదం అంటే ముందుగా పొద్దున్నే ఇవాళ ఫోర్ థర్టీ నుండి ఫోర్ ఫార్టీ ఫైవ్ లోపు లేచానమాట. కొంచెం కరెక్ట్గా ఫైవ్ ఫిఫ్ సూర్యోదయం అవ్వడానికి ముందన్న కనీసం దీపారాధన చేసుకుందామని రోజు ఎంత లేచినా కానీ టైం అయిపోయి సూర్యోదయం అయిపోతూ ఉందన్నమాట. సిక్స్ టెన్ అలా అయిపోతుంది. సో ఇవాళ అయితే ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అలా వెలిగించేసుకున్నాను.
వీడియో అయితే తర్వాత తీశాను అనమాట, వెలిగించిన తర్వాత. అప్పుడు పొద్దున్నే లేచి ముందుగా నేను బ్రష్ అది చేసేసుకొని కాళ్ళు చేతులు కడిగేసుకొని తర్వాత బయట ముగ్గు అది పెట్టేసుకున్నాను. ముగ్గు పెట్టుకొని తులసికోట దగ్గర కూడా ముగ్గు పెట్టేసుకొని ఇల్లు అది చుమ్మేసుకొని కిచెన్ వరకు తుడుచుకున్నానండి. నిన్న ఈవినింగే మొత్తము ఫోర్ ఓ క్లాక్ అట్లా ఇల్లు మొత్తం తుడిచేసాను అనమాట. ఇల్లు తుడిచేసుకొని, ఎందుకంటే హడావుడి అయిపోతుంది పొద్దున్నే లేచి తుడవాలంటే మళ్ళీ లేట్ అయిపోతూ ఉంటుందనేసి ముందే తుడిచేసి నెక్స్ట్ డే మార్నింగ్ కిచెన్ వరకు తుడుచుకొని మిగతా రూమ్లో కాసిని పసుపు నీళ్ళు చల్లుకున్నాను అనమాట. ఉదయమే ఇల్లు తుడుచుకోవడం అంతా పెట్టుకుంటే అందరూ నిద్రలు పోతూ ఉంటారు. మనం పొద్దున్నే తెల్లవారుజామున పనులు చేస్తుంటే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది. ఎందుకంటే మనమంటే ఇంట్లో ఉంటాము, ఏదో ఒక టైంలో కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు. వాళ్ళు కాలేజెస్కి వెళ్ళాలి, లెసన్స్ వినాలి, శ్రద్ధగా పాఠాలు చెప్పాలి. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మనం పొద్దున్నే లేచి సౌండ్లు చేస్తుంటే డిస్టర్బెన్స్గా ఉంటుందనేసి నేను ముందు రోజే అంతా కూడా పని చేసేసుకుంటాను. ఎక్కువగా క్లీన్ చేసేసుకోవడం, తుడుచుకోవడం అదంతా కూడా చేసేసుకొని ఉదయాన్నే
ఉదయం మళ్ళీ కూడా ఇల్లు చిమ్ముకొని కాస్త కిచెన్ వర్క్ అయినా తుడుచుకోవాలి. మిగతా రూమ్లో పసుపు నీళ్ళు చల్లుకున్నా కానీ కిచెన్ వర్క్ అయితే తుడుచుకుంటానన్నమాట. ఇలానే నేను చేసుకుంటానండి.
ఎందుకంటే మనం ఇంట్లో ఉంటాము, వాళ్ళేమో కాలేజెస్కి వెళ్ళాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి. ఇంకా తర్వాత స్నానం చేసుకొని వచ్చి ముందుగా పూజ గదిని అంతా కూడా నిన్నటి నిర్మాల్యం తీసేసి అక్కడ అంతా కూడా తుడిచేసుకొని ముగ్గు పెట్టుకొని ఆచమనం చేసి దీప దీపారాధన వెలిగించి చిన్నగా అంటే పంచోపచార పూజ గణపతికి చేసుకొని తర్వాత ఆయనకి హారతి అది ఇచ్చేసి తులసి కోట దగ్గర కూడా ఇవాళ దీపాలు పెట్టుకున్నాను. ఉసిరి దీపము, పిండి దీపము, మామూలుగా నేను దీపం పెట్టుకుంటాను నువ్వుల నూనె దీపం ఒకటి, ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒకటి తెచ్చుకున్నాను. ఆ ఒత్తి అన్నీ కూడా నెయ్యిలో రాత్రే నానపెట్టుకొని కొబ్బరి చిప్పలో పెట్టి వెలిగించుకున్నానండి. మామూలుగా కొబ్బరి కాయ కొట్టి కొబ్బరితోటి ఉన్న దాంతో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇలా ఎక్కువగా కార్తీక మాసంలో మనం కొబ్బరి చిప్పల్లో దీపాలు వెలిగిస్తూ ఉంటాము. ఇంకా ఇవాళ సోమవారం కావడంతో అలా వెలిగించుకున్నాను తులసి కోట దగ్గర. అంటే మధ్యలో వెలిగిస్తున్నాను కదా చిన్న చిన్న దీపాలు, మామూలుగా ఇటేమో ఇటు పెట్టుకున్నాను. ఎందుకంటే అటు తులసి చెట్టు, బిల్వం చెట్టు మధ్యలో పెడితే ఆకులకి ఇబ్బంది అయిపోతుందని, కాలు వేడికి అందుకని కాలిపోతుందని ఇటు పక్కకు పెట్టుకున్నాను. ఇంకా మా వాళ్ళకి వంట అది చేసేసి వాళ్ళను కాలేజెస్కి బాక్సులు కట్టి పంపించిన తర్వాత టిఫిన్ కూడా దోశలు చేశాను అనమాట. దోశలు ఇంకా దోసకాయ పచ్చడి, ఇంకా ఆలు కూర చేస్తే దోశల్లో ఖచ్చితంగా తింటారు, అలా తినేసారనమాట. చట్నీ ఏం ప్రత్యేకంగా చేయలేదు.
ఇంకా కిచెన్లో వంట చేసేటప్పుడు మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. నేను దోసకాయ పచ్చడికి పోపు వేస్తున్నప్పుడు ఎండుమిరపకాయలు తుంచకుండా అలానే వేసేసాను అనమాట. అందులో ఒకటి పేలి కొంచెం నూనె అనేది మొహం మీదకి లైట్గా చిందిందనమాట, ఏం కాలేదు. సో కొంచెం వంట చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి మనము.
తర్వాత వాళ్ళు బాక్సులు తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత పూజ రూమ్ అంతా కూడా మళ్ళీ ఇంకా దీపాల కుందులు అవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకొని అంతా అభిషేకానికి అన్నిటికీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా ఇవాళ
పదహారు సోమవారాల వ్రతంలో తొమ్మిదో వారం పూజ చేసుకుంటున్నాను కదండి. అందుకని ఈరోజు గోధుమ రవ్వ కేసరిలాగా చేసుకోవాలి బెల్లంతో అనమాట. సో ముందుగా రవ్వ కొంచెం వేయించుకున్నాను, చిన్న గ్లాసుడు అంటే పావు కప్పు ఉంటుంది. వేయించేసుకొని పక్కన పెట్టేసుకొని నీళ్లు మరిగించుకొని అందులో కొంచెం నెయ్యి యాలక ఒకటి వేసేసుకొని మరిగిన తర్వాత ఆ రవ్వను యాడ్ చేసేసి కొంచెం ఉడికించుకున్నాను. ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలన్నమాట. ఎంత మనము రవ్వ తీసుకున్నామో అంతే బెల్లం వేసుకున్నాను, ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొంచెం దగ్గరకు అయిన తర్వాత దించే ముందు కొంచెం నెయ్యి వేసేసి దించేసుకున్నాం అనుకోండి, కొంచెం సేపు అయ్యాక చల్లారుతుంది. అప్పుడు మనము మూడు భాగాలుగా ప్రసాదాన్ని చేసుకోవచ్చు అనమాట. సో ఉండల్లాగా చేసుకొని తర్వాత పూజ చేసుకునేటప్పుడు చేసుకున్నాను అనమాట. చల్లారిన తర్వాత ప్రసాదం కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా శివలింగాన్ని, పార్థివ లింగాన్ని తయారు చేసుకోవాలి కదండి, అందుకని ప్రసాదం అంతా రెడీ చేసుకొని పూజ రూమ్లో పెట్టేసుకొని అక్కడ నేను కొంచెం శుభ్రం చేసుకొని కిచెన్లో గట్టు పైన అక్కడ శివలింగాన్ని తయారు చేసుకున్నాను అనమాట. చిన్నదిగా ఒకటి శివలింగం తయారు చేసుకున్నాను ఇంట్లోనే. అభిషేకం దా అంటే మామూలుగా ఈ లింగం అక్కడ పెట్టేసుకొని పూజలో పెట్టుకొని మామూలుగా నా దగ్గర ఉండే చిన్న లింగానికి పూజ అనేది అభిషేకం అనేది చేసుకుంటూ ఉంటాను. ఇవాళ చిన్నదిగా మట్టితోటి చేసుకున్నాను, సరే చేద్దామని అనుకున్నాను. కానీ
ఇంకా టైం చూస్తే అప్పటికే నైన్ అయిపోయిందనమాట. ఇంకా నేను పూజ చేసుకునే సరికి ఎట్లాగో ఒక వన్ అవర్ అనేది పడుతుంది అభిషేకం అవన్నీ చేసుకోవాలంటే. సో అందుకని మధ్యలో నాకు గుర్తొచ్చింది, గుడికి వెళ్ళి అభిషేకం చేయించేసుకొని వస్తే మనము తర్వాత పూజ చేసుకోవచ్చులే అనేసి అప్పటికప్పుడు ఇంకా అన్నాభిషేకానికి వాళ్ళ అన్నాభిషేకం ఉందన్నమాట గుళ్ళో. అందుకని అక్కడ బియ్యము పెరుగు తెచ్చి ఇవ్వమని చెప్పారు. మళ్ళీ నేను పూజ చేసుకొని లేట్ అయిపోయింది అనుకోండి, గుడి మళ్ళీ అభిషేకాలు అవి ఆపేస్తారేమో, అంటే టెన్ వరకు లాస్ట్ అని చెప్పారు. నేను వెళ్ళేసరికి మళ్ళీ లేట్ అయిపోతే చేయించుకోవడానికి అవ్వదనేసి గబగబా ముందు అభిషేకానికి ఇంట్లో రెడీ చేసుకున్నవన్నీ ఒక పళ్ళెంలో, ఇత్తడి పళ్ళెంలో పెట్టుకొని అవన్నీ గుడికి తీసుకువెళ్ళిపోయాను అనమాట. అప్పుడు ఆ లింగాన్ని కూడా సరే అక్కడే స్వామివారి పుట్ట దగ్గర పెట్టి వాళ్ళ అభిషేకం చేద్దాము అనేసి అక్కడే పెట్టేసుకొని, అంటే సుబ్రహ్మణ్య స్వామి పడగలు ఉంటాయి కదా రెండింటి మధ్యలో అక్కడ పెట్టేసుకొని ఆయనకు కూడా కొంచెం పాలతో అభిషేకం మొన్న కూడా పాలు పోసుకోలేదనమాట. ఇంకొక రోజు కుదిరినప్పుడు వెళ్ళి పోసి రావాలి ఒకరోజు. ఆ పాలు పోసేసి ఆ శివలింగాన్ని కూడా చిన్నది అక్కడ స్వామివారి దగ్గర పెట్టి లింగానికి సుబ్రహ్మణ్య స్వామికి కూడా చిన్నగా నీళ్లతోనూ పాల పాలతోనూ అభిషేకం చేసేసి తర్వాత శివాలయంలో మేము అభిషేకం చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఆడవాళ్ళని కూడా అలౌ చేస్తారు, కాకపోతే ముట్టుకోకుండా, లింగాన్ని ముట్టుకోకుండా దూరం నుండి ఆ గర్భగుడిలోనే చేస్తాము. మగవాళ్ళే ముట్టుకుంటారనమాట. ఇంకా అందరూ కూడా సాంప్రదాయ వస్త్రాలు ధరించే ధరించి ఉన్న వాళ్ళనే అలో చేస్తారనమాట. అందుకని మేము లోపలికి వెళ్ళి పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను అనమాట. ఇంకా అభిషేకం చేసుకొని స్వామివారికి హారతి ఇచ్చారు. హారతి ఇంకా మనకి ప్రసాదం ఇస్తారు కదా, తీర్థం తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాను. తర్వాత పూజ అనేది చేసుకున్నాను అనమాట ఇవాళ.
పదహారు సోమవారాల వ్రతంది తొమ్మిదో వారం పూజ. మళ్ళీ ఎందుకంటే నేను ఇంట్లో నిదానంగా కొంచెం చేసుకుంటూ ఉంటాము, అన్నీ చదువుకుంటూ మళ్ళీ గుడికి వెళ్ళే వెళ్దాం అనుకునేసరికి అక్కడ ఆపే అంటే లాస్ట్ అయిపోయిందని ఒక్కొక్కసారి ఒకసారి అట్లనే అయిందనమాట. అందుకని బయట సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకొని రావాల్సి వచ్చింది. మొదటి వారం కూడా మిస్ అయ్యాను కదా అనేసి సరే ఇవాళ ముందు అభిషేకమై గుడికి వెళ్ళేసి వద్దాము అనేసి ప్రశాంతంగా వెళ్ళి గుడికి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకొని వచ్చి అప్పుడు ఇంటికి వచ్చి మళ్ళీ ప్రశాంతంగా పూజ అది చేసుకున్నాను అనమాట. సో అప్పుడు మళ్ళీ వచ్చి ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించి తర్వాత సంకల్పం చెప్పుకొని తర్వాత హరిద్రా గణపతి పూజ చేసుకొని అప్పుడు శివయ్యకు, వెంకటేశ్వర స్వామికి, అన్నపూర్ణాదేవికి, గోమాతకు, ఇంకా నా దగ్గర చిన్న రుద్రాక్ష ఉందండి, ఆ రుద్రాక్షను కూడా పళ్ళెంలో పెట్టుకొని ఇవాళ అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. ముందుగా శుద్ధ జలంతో, తర్వాత పంచామృతాలతో చేసుకున్నాను. తర్వాత అన్ని పండ్లు కొన్ని జామకాయ, దానిమ్మ, యాపిల్, అరటిపండు, ఈ నాలుగు పండ్లను చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకొని ఒక బాక్స్లో సగమేమో గుడికి, సగమేమో ఇంట్లో పెట్టుకున్నాను. ఆ సగంతో రుద్ర కవచం అనేది ఉంటుంది కదండి, మనకి లలితా సహస్రనామ పుస్తకంలో కూడా ఉంటుంది. అది నేను చదవలేదు, చదవచ్చు చదవడానికి వస్తుంది కానీ టైం పడుతుంది అనేసి మొబైల్లో పెట్టుకొని వింటూ అది ఆ పండ్ల రసాన్ని, అంటే పండ్ల రసం కాదు, సన్నగా కట్ చేసుకున్న ముక్కలను స్వామివారి పైన ఒక్కొక్కటిగా ఉంచుతూ నేను పూజ అనేది చేసుకున్నాను రుద్ర కవచం వింటూ. తర్వాత మిగతా సుగంధ పరిమళ ద్రవ్యాలతో కలిపిన జలంతో అభిషేకము, పుష్పాలు కొన్ని, వట్టి వేరు ఇవన్నీ వేసిన జలంతో అభిషేకం చేసుకొని స్వామివారికి ధూపము దీపము చూపించి శుద్ధి చేసుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసుకొని తర్వాత ముందుగా వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి చిన్నగా పంచోపచార పూజ చేసుకొని అమ్మవారి అష్టోత్తరము ఇంకా స్వామివారి స్తోత్రాలు కొన్ని చదువుకొని తర్వాత అన్నపూర్ణ సహిత కాశీ విశ్వేశ్వర స్వామికి ఇవాళ తొమ్మిదో వారం సో సోమవార వ్రతం అంటే పదహారు సోమవారాల వ్రతాన్ని చేసుకున్నాను అనమాట సాంబశివుడికి. అలా మొదలుపెట్టి పూజ అనేది చేసుకున్నానండి. స్వామివారికి ఈరోజు నేను మందార పువ్వులు, బిల్వదళాలు ఇవన్నీ కూడా సమర్పించుకున్నాను అనమాట.
ఇంకా పూజ అంతా కూడా శ్వేతాక్షతలతో పూజ చేసుకున్నానండి. శ్వేతాక్షతలు అంటే బియ్యంని నీళ్ళలో తడిపిన అక్షింతలు అనమాట. శివ పూజలో మనము వీటినే వాడాలి. ఇంకా తర్వాత నేను స్వామివారి అష్టోత్తరం కూడా చేసుకున్నాను. అష్టోత్తరం కూడా బి బియ్యం గింజలతో అంటే శ్వేతాక్షతలతో చేసుకున్నాను. తర్వాత లింగాష్టకము, బిల్వాష్టకము ఇవన్నీ కూడా చదువుకున్నాను అనమాట. చదువుకొని అమ్మవారికి కూడా చిన్నగా పూజ చేసుకున్నాను. ఇంకా చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన ఎనిమిది నామాలతో కూడా మళ్ళీ పూజ చేసుకున్నాను అనమాట. అంటే భవాయ దేవాయ నమః, శ్రీ శర్వాయ దేవాయ నమః, శ్రీ ఈశానాయ దేవాయ నమః, శ్రీ పశుపతే దేవాయ నమః, శ్రీ రుద్రాయ దేవాయ నమః, శ్రీ ఉగ్రాయ దేవాయ నమః, శ్రీ భీమాయ దేవాయ నమః, శ్రీ మహతే దేవాయ నమః, శ్రీమాత్రే నమః, శ్రీ భవస్య దేవస్య పత్నే నమః, శ్రీ సర్వస్య దేవస్య పత్నే నమః, శ్రీ ఈశానాయ దేవస్య పత్నే నమః, శ్రీ పశుపతే దేవస్య పత్నే నమః, శ్రీ రుద్రాయ దేవస్య పత్నే నమః, శ్రీ ఉగ్రాయ దేవస్య పత్నే నమః, శ్రీ భీమాయ దేవస్య పత్నే నమః, శ్రీ మహతే దేవస్య పత్నే నమః, శ్రీమాత్రే నమః,
అనుకుంటూ అమ్మవారికి కూడా ఈ ఎనిమిది నామాలు చదువుతూ పసుపు కుంకాలు సమర్పించుకున్నాను. ఇంకా తర్వాత మిగతా పూజ ఉంటుంది కదండి మనకి, ధూపము, దీపము, నైవేద్యము, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చానన్నమాట. ధూపం చూపించిన తర్వాత ఇలా బిల్వ దీపంలాగా వెలిగించుకున్నాను. ఉసిరికాయ దీపాలు రెండు, ఇంకా మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి మూడు ఒత్తులు అక్కడ రెడీ చేసుకున్నాను. పిండి ప్రమిద ఒకటి రెడీ చేసుకొని ఆవు నెయ్యి వేసుకొని అందులో ఇలా చూపిస్తున్న విధంగా ఏర్పాటు చేసుకొని ముగ్గులతో అలంకరణ చేసుకొని స్వామివారి నామం పైన
ఆ త్రినేత్రుడికి మూడు దీపాలు వెలిగించుకున్నాను అనమాట. అంటే రెండు ఉసిరి దీపాలు, ఇంకా ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి మూడు ఒత్తులు మూడు మూడు ఒత్తులుగా వేసుకొని వాటిని కూడా వెలిగించుకున్నాను అనమాట. అగరబత్తితో వెలిగిస్తూ ఉన్నానండి. అది ఒక్కొక్కసారి ఆగిపోతూ ఉందన్నమాట. చిన్నగా మళ్ళీ కొంచెం నూనెలో తడిపి వెలిగిస్తూ ఉన్నాను. ఇలా వెలిగించిన తర్వాత గంధం కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు పుష్పాలు సమర్పించి నమస్కారం నమస్కారం చేసుకున్నాను అనమాట. ఆ పిండి ప్రమిదకేమో స్వామివారి తిరునామాన్ని వేసుకున్నాను విభూతితో. కొంచెం కనపడట్లేదు కానీ అలా నేను స్వామివారి నామాన్ని వేసుకున్నాను. ఇంకా ముందు పక్క బిల్వదళానికి కూడా వేసుకున్నాను అనమాట. ఇంట్లో బిల్వం చెట్టు తెచ్చుకున్నాను కానీ ఇప్పుడిప్పుడే ఆకులు వస్తున్నాయి. పౌర్ణమి రోజు పెట్టుకుందాంలే, ఒక్క ఆక అంటే ఒక్క దళమన్నా కోసి పౌర్ణమి రోజు స్వామివారికి సమర్పిద్దామని అనుకుంటున్నాను. అందుకని చెట్టువి కొయ్యలేదు. ఇవి కొన్ని అయితే మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు పువ్వులు తెచ్చుకునేటప్పుడు అక్కడ దొరికాయి. మిగతా చామంతి పూలు, గులాబీ పూలు అయితే మామూలుగానే ఉన్నాయి. కానీ మల్లెపూల మాలలు మాత్రం చాలా రేటు ఉన్నాయండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు సీజన్ నడుస్తుందట, చాలా చాలా రేట్లు ఉన్నాయన్నమాట. అందుకని తెచ్చుకోలేదు. అంటే మల్లెపూలు కాదు, జాజి పూలు. మల్లెపూలు ఇప్పుడు అంత ఇదిగా ఉంటాయి కానీ పెద్దగా దొరకకపోవచ్చు. ఇంకా సరే, జాజి పూలు కూడా పోయిన వారం వెళ్ళినప్పుడు మార్కెట్లో చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడైతే అసలు చాలా రేటుగా ఉన్నాయన్నమాట. అందుకని తెచ్చుకోలేదు. మామూలుగా పసుపు పచ్చ గన్నేరు పూలు ఉంటాయి కదా, వాటితోనే చిన్న మాల అనేది స్వామివారికి వేసుకున్నాను. ఇంకా ఈ దీపారాధన వెలిగించిన తర్వాత స్వామివారికి ఆచమనం చేసి ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని ఆచమనం చేసిన తర్వాత చేయించిన తర్వాత నేను నైవేద్యం సమర్పించుకున్నాను అనమాట. నైవేద్యం తర్వాత హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ, ఇలా పదహారు సోమవారాల వ్రతం చేసుకున్నానండి. పూజ పూజ అయిన తర్వాత మొబైల్లోనే వ్రత కథ అనేది ఉంటుంది కదండి, ఆ కథను పెట్టుకొని చేతిలో అక్షంతలు పట్టుకొని కథ అంతా వింటూ స్వామివారి నామాన్ని తలుచుకుంటూ స్వామివారిని అలా చూస్తూ అలంకరణ బిల్వదళాలతో వాటితో అలంకారం చేశాను కదా, అది అలా దీపాలు వెలుగుతూ ఉంటే ఆ వెలుగులో ఆ కథను వింటూ స్వామివారి పైనే స్మరిస్తూ తర్వాత వ్రత కథ అయిన తర్వాత స్వామివారికి అక్షంతలు కొన్ని సమర్పించి తర్వాత నేను తలపైన కూడా కొన్ని వేసుకున్నాను అనమాట.
ఇలా ఈరోజు పూజ అయితే చేసుకున్నాను. ఇంకా సాయంత్రం శివాలయంలో అన్నాభిషేకం ఉంది, అది కూడా వెళ్ళి చూసి రావాలి. స్వామివారి కన్నుల పండుగగా జరుగుతూ ఉంటుందన్నమాట. గుళ్ళో చాలా బాగా చేస్తారు. ఇంకా స్వామివారికి అక్కడ ఆకాశ దీపం మహోత్సవం అవన్నీ కూడా రోజు జరుగుతూ ఉంటాయి. ఎవరో ఒకళ్ళు పాల్గొనవచ్చు అనమాట. ఒక్కొక్కళ్ళతోటి చేయిస్తూ ఉంటారు, చాలా బాగా చేయిస్తూ ఉంటారు. ఎవరికైనా వచ్చిన స్తోత్రాలు పాటలు కానీ అవి పాడుతూ ఉంటారనమాట గుళ్ళో. అలా జరుగుతూ ఉంటుందండి. ఇంకా కార్తీక పురాణం కూడా గుడికి వచ్చిన భక్తుల్లో ఎవరో ఒకళ్ళు చదువుతూ ఉంటారు. చదివిన తర్వాత స్వామివారికి హారతి ఇంకా తీర్థప్రసాదాలు అవన్నీ ఇచ్చి పంపిస్తారనమాట. ఇంకా అలా జరుగుతుంది ఈ నెల రోజులు కూడా కార్తీక మాసం దేవాలయాల్లో.
భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో, గంగాధర శంకర కరుణాకరా, మామవ భవసాగర తారక. భో శంభో శివ శంభో స్వయంభో, శివ శంభో స్వయంభో, శివ శంభో స్వయంభో.
ఇలా నాకు వచ్చిన కొన్ని పాటలు పాడుకుంటూ స్వామివారి స్తోత్రాలు అవన్నీ బిల్వాష్టకం అవన్నీ చదువుకుంటూ రెండు రెండు లైన్లు స్వామివారికి ఇలా పంచహారతి చూపించానండి. హారతి కూడా మనము ఇట్లా చంద్రుడి ఆకారంలో అర్ధచంద్ర ఆకారంలో చూపించాలని ఈ మధ్యనే తెలుసుకున్నాను. ఫస్ట్ రౌండ్గా ఇలా తిప్పేస్తూ తర్వాత గుర్తొచ్చి ఇలా చంద్రుడి ఆకారంలో హారతి అనేది చూపించాను అనమాట. తర్వాత మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకొని పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. సో ఇదండి పదహారు సోమవారాల వ్రతం. ఇంకా కార్తీక మాసంలో వచ్చిన రెండవ సోమవారం రోజు నేను చేసుకున్న పూజ వీడియో. ఈరోజు పూజ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.
సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందంటే లైక్, షేర్, కామెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరిపైన భగవంతుడి దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.